Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం వేపగుంట నుంచి పినగాడి వెళ్ళే రూట్ లో ఉన్నామండి. ఇక్కడ రోడ్లు అయితే చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయండి. కనీసము అంటే పది గత పది సంవత్సరాలు బట్టి ఇలాగనే ఉన్నాయి రోడ్లు. గత వైసీపీ ప్రభుత్వంలోని కూడా వేస్తాం వేస్తాం అన్నారు, వేయలేదు. ఆ తర్వాత మరి ఈ గవర్నమెంట్ వచ్చింది, మన కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో కూడా వేస్తాం అంటున్నారు, వేయడం కనిపించలేదు. కనీసం గోతులన్నా కప్ కొంచెం అది కప్పితే బాగుంటది అనేసి ఇక్కడ స్థానికులు చాలా వ్యక్తపరుస్తున్నారండి. మరి వాళ్ళు ఏమంటారనేసి వాళ్ళ మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
ట్రబుల్ అయిపోతుంది అంతా, బండి కూడా పాడైపోతుంది. మాక్సిమం ఏదైనా చిన్న స్లిప్ అయినా సరే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఒకసారి నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేశాను, రోడ్ల వల్ల ప- పడిపోవటము అది.
బ్యాలెన్స్ కాసుకున్నారా?
మా బ్యాలెన్స్ కాసుకోవడం కాబట్టి సేవ్ అయ్యాము. చాలా ప్రాబ్లం అండి. నాకు ఎలాగ ఉందంటే ఓల్డ్ పర్సన్స్ కి, అక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ కి అయితేనే, హాస్పిటల్స్ కి వెళ్ళే వాళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోతుంది కదా ఇది.
ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే చెప్పవసరం మాకు తెలిసి
ఇంకా అవసరం ఇక్కడ డెలివరీ అయిపోతుంది లేండి, హాస్పిటల్ వరకు వెళ్ళవలసిన అవసరం ఉండదు.
ఉండదు. ఓకే.
ఆ, ఏ పేషెంట్స్ కైనా చాలా ప్రాబ్లం అండి ఇది. అసలు ఎక్కడ లేదు అసలు సివియర్ గా ఉందండి.
అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఒక నరకంలా ఉంది అని చెప్తున్నారు ఇక్కడ ప్రజల లోకల్ అందరూ కూడా.
ఆ, అంతేనండి. వాళ్ళ నా లోకల్ మాకెలాగ ఉందండి, లోకల్ డైలీ వెళ్ళి వచ్చే వాళ్ళకి ఇంకా చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో టేక్ కేర్ చేసుకుని రోడ్స్ వేస్తే it's benefit అది. ఎందుకంటే ఇది ఓన్లీ చిన్నది కాదు కదా, రెగ్యులర్ గా చాలా మంది కొన్ని థౌసండ్స్ ఆఫ్ వెహికల్స్ పాస్ అవుతున్నాయి కాబట్టి ఆ, కొంచెం కేర్ తీసుకొని రోడ్ చేసేస్తే ప్రజలకు చాలా బాగుంటుంది ఇది.